అన్న, ఒకసారి ఫోన్ ఇయ్యే. నాకు ఒకరు డబ్బులు ఇవ్వాలి, ఫోన్ లిఫ్ట్ చేస్తలే నా ఫోన్తో.
ఏ పర్లేదు, మొన్న కొనుక్కున్నా, మాట్లాడు, ఎంతసేపు అన్నా మాట్లాడు. ఏంది గిదానికి ఏంది, మనకేం లేదు. మాట్లాడు అయ్యా, మాట్లాడు.
హలో.
హలో, ఎవరు మాట్లాడేది?
నేను మహేష్ మాడల్.
మహేష్, నమస్తే.
నమస్తే, నమస్తే. అది ఏమి అన్న, అది ఏమైనా నా డబ్బులు ఇచ్చిన డబ్బులు ఏ రోజు నన్ను అడుగుతున్నావు, వాళ్ళు ఇబ్బంది పెడుతున్నావు.
చెప్పు మహేష్. మహేష్, ఆ డబ్బులు లేకనే నీ ఫోన్ ఎత్తుతలేను నేను. నా పరిస్థితి కూడా ఘోరంగానే ఉన్నది. వాస్తవంగానే నాకు బాగా అవసరం ఉన్నది మహేష్ అంటే నువ్వు వేరే వాళ్ళు కూడా అడిగించిన నువ్వు, అదంతా బాగానే ఉంది. కానీ నా పరిస్థితి ఇక డబ్బులు నువ్వు ఇచ్చిన కాడికే ఇంకా ఘోరంగా ఉన్నది పరిస్థితి. నేను ఇయ్యలేని పరిస్థితి ఉన్నది. నాకు కూడా చాలా బాధలు ఉన్నాయి. ఈ హాస్పిటల్ ఖర్చులు దానికి అంటే బాగా ఇబ్బంది అయిపోయింది. అందుకే నువ్వు ఫోన్ చేసినప్పుడు నేను లిఫ్ట్ చేస్తలేను నీ నెంబర్ తోటి. నాకు అట్లా ప్రాబ్లం ఉన్నదని నేను చేస్తలేను అట్లా.
అన్న, నువ్వు ఏమైనా చేసుకో అన్న, నాకైతే డబ్బులు కావాలి రేపటి లోపట. నువ్వు ఏమైనా చేసుకో.
ఇప్పుడు రేపటి లోపల డబ్బులు కావాలంటే ఇప్పటికిప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాను? నేను దొంగతనం చేసి ఇయ్యాలా, ఎట్లా చేసి ఇయ్యాలా?
అన్న, నువ్వు ఏమైనా చేసుకో అన్న, నాకు డబ్బులు కావాలి అంతే.
ఇప్పుడు డబ్బులు కావాలంటే లేకనే నీ ఫోన్ ఎత్తుతలేను నేను. ఇక నాకు డబ్బులు కావాలా ఎట్లా ఏడికలు కొంచెం ఆగు, ఏడికైనా ఇప్పుడు వచ్చినాక నేను ఎట్లా నీకు దొరికితే నీ డబ్బులు ఏం నేను ఉంచుకోను, కానీ ఇక్కడికి నన్ను దొరికినాక ఖచ్చితంగా నేను నీకు ఇచ్చేస్తా, అట్లేం లేదు. అర్థమైందా?
లే, లే, లే. నాకు ఎట్లన్నా నువ్వు డబ్బులు ఇయ్యన్న, నాకు మానం తీస్తుంది ఇచ్చేటోరు. ఏ రోజంతా అడిగిచ్చిన నీకు.
కరెక్టే. ఇప్పుడు నాకు కూడా పరిస్థితులు బాగా లేవు కదా, నేను ఉంటే నేను ఎందుకు ఇయ్య నేను చెప్పేది. నువ్వు నాకు బాగా ఆపుతున్నదంటేనే నువ్వు ఎక్కడికి తెచ్చి ఇచ్చినావు, అది నాకు తెలుసు. కానీ నా పరిస్థితి మంచి లేనప్పుడు నేను ఏం చేయను చెప్పు ఇక.
అన్న, నువ్వు ఏం చేస్తే తెలియదు, నాకు రేపటి లోపల డబ్బులు కావాలి. నాకు అవన్నీ చెప్పకు నువ్వు. నాకు రేపటి లోపల డబ్బులు కావాలి.
డబ్బులు ఈ మధ్యన దొరకాయి, నువ్వు ఏమన్నా చేసుకో ఇక, మన ఫ్రెండ్షిప్ దూరం చేసుకో, ఎట్లన్నా చేసుకో, ఏదన్నా చేసుకో. ఇప్పుడు మాత్రం డబ్బులు దొరకాయి. ఓకే,
లేదన్నా, నువ్వు ఏమన్నా చేసుకో, ఇప్పుడు ఇయ్య అంటావు.
ఇప్పుడు లేవు లేవు, నేను ఉంటే నేను ఇయ్యనా? లేవు, నా దగ్గర లేవు, నేనేం చేయలేను. సారీ
నువ్వేమని చేసుకో అన్న, నాకు మాత్రం డబ్బులు కావాలి. నువ్వు ఏమన్నా చేస్తావు చేసుకో.
సారీ సారీ, నువ్వేమన్నా అనుకోగానే డబ్బులు నా దగ్గర.
ఏమైంది, నువ్వు ఇయ్య అంటున్నావు, ఏం సంగతి? నీ చూసుకుంటా నీ సంగతి.
అయ్యో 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 అయ్యో, ఎంత పని చేస్తువే? గాలి పైసలు లేకపోతే నా ఫోన్ ఇది చేస్తావా?
చెంట్ల ఫోను.
నేను 7 నెలలు నేను కాపాడుకొని పెంచిన పైసలు అవి నేను మాట్లాడుతున్నా అంటే నీ ఇచ్చిన నేను ఇంత
ఆ పిచ్చోన్లో పోనా పైసలు ఇస్తలే మళ్ళా.
పైసలు ఇవ్వకపోతే ఫోన్ వాళ్ళు కొడతావా?
పిచ్చోన్లో పోను సంగతి.
నువ్వు ఏమన్నా ఒక్కనాడు రెండు రోజులు కాదు, 7 నెలల పింఛను నేను కాపాడుకొని నేను కొనుక్కున్న దాన్ని. అన్న నా ఫోన్తో చేస్తే ఆయన నా లిఫ్ట్ చేస్తలేడు. నీ ఫోన్ ఇయ్య అంటే నీ ఇచ్చిన తప్పనా?
తప్పు కాదే, ఆ పిచ్చోన్లో నాకు పైసలు ఏందనే పలవట్టిన.
కాదు కాదు, అదే పా పా పా.
నా ఫోన్ అనుకొని ఎత్తేసినానే.
ఇప్పుడు ఆ ఫోన్ దుకాణంకి పోదాము, అన్న దగ్గరికి పోదాం, అన్న న్యాయం చెప్తాడు, ఇద్దరం కలిసి పోదాం పన్నాడు అన్నాడు.
పా. ఏ సెల్ పాయింట్, ఏ సెల్ పాయింట్, ఏ cell point, ఏ సెల్ పాయింట్?
అది నువ్వే తీసుకో, అది నువ్వు తీసుకో. గ్రేట్ సెల్ pant, great cell pant అది నువ్వు తీసుకో, నువ్వు తీసుకో, అది పట్టుకో. పా నడు.
అవ్వా, పిచ్చోన్లో పైసలు లేక ఫోన్ పలదంగిన ఇప్పుడు.
పెంచిన 7 నెలలు పెంచి నేను 14,000 పెట్టి కొనుక్కున్నా దాన్ని రామసాకాను.
7 నెలల బీనెల నువ్వు నీ అవ్వ.
అదే అట్లా కాదే, నేను 7 నెలలు పెంచింది నీకు 14,000 కొన్నా, నీకు అడగంగానే ఇచ్చినా కదా, నీకు అడగంగానే ఇచ్చినా కదా, అడగంగానే ఇచ్చినా కదా, కాదు కాదు, నీకు అడగంగానే ఇచ్చినా ఇయ్యలేదా నీకు?
ఈ 14,000 రూపాయలు ఏమో నువ్వు నడవే నీ అవ్వ, నువ్వు ఇది ఈ అన్ననేనా? అంత ఈ అన్న మీద నువ్వు దా.
చెప్పు, అడగంగానే నీకు ఇచ్చినా లేదా?
ఏమైందో ఏమో లొల్లి పెట్టుకొని వస్తుండ్రు, ఏమైంది?
ఏంది నీ బాధ? సెల్ పాయింట్కి వచ్చిన ఏం సంగతి చెప్పు.
అన్నా ఫోను ఇయ్యమన్నాడు, నేను ఫోన్ చేసుకుంటా, నా ఫోన్తో చేస్తే ఆయన నా నెంబర్ చూసి ఆయన ఫోన్ లావర్తలేడు, పైసలు నాకు ఇచ్చేది ఉంది, ఎన్నిసార్లు చేసినా ఫోన్ లావర్తలేడు, కొద్దిగా ఫోన్ ఇయ్య అని చెప్పి అన్నాడు. ఫోన్ ఇయ్య అన్నప్పుడు నేను ఫోన్ ఇక ఇచ్చిన, ఫోన్ అయ్యో మొన్ననే కొనుక్కున్నా కదా, ఇక మంచిగా అన్ని రెడీగా ఉన్నాయి, మంచిగా ఉన్నది. ఇక 7 నెలల పెంచిన పైసలు పెట్టి 14,000 జమ చేసుకొని ఇంకో కొనుక్కున్నా. అన్న ఫోన్ ఇయ్య అంటే ఇచ్చిన. ఇచ్చినాక ఆయన ఫోను పైసలు మరి ఏమన్నాడు ఏంటో తెలియదు, బండకేసి కొట్టిండు. ఇక దాన్ని మరి నువ్వు న్యాయం చేసి నాకు ఇది చేయాలి, మరి ఆ ఫోన్ నాకు వద్దు, ఆ పైసలు మంచిగా చేస్తుందో నువ్వు ఎట్లా చేస్తావో ఆయన ఎట్లా చెప్తాడో, ఇక నువ్వు నాకు న్యాయం చేయమని నేను చెప్తాను అంతే. దాన్ని నాకు బొమ్మ తీరలేదు, కనీసం బొమ్మ కూడా తీరలేదు దాని మీద.
ఇప్పుడు ఏం సంగతి? నేను రిపేర్ చేపించి ఇయ్య అంటే ఇస్తా, రిపేర్ ఖర్చు నేను భరించుకుంటా. నువ్వేం చేసుకుంటే చేసుకో, నాతోనైతే డబ్బులు లేవు. అవే లక్షలు పైసలు ఉంటే నేను ఆమె వడ్డీ కట్టుకుంటుండే కదా. నీ ఫోన్ నేను ఎందుకు అడుగుతాను? నాకేమైనా పని అయింది నీ ఫోన్ అడగడానికి? నాతో అవే పైసలు ఉంటే నేను వడ్డీ కట్టుకోకపోతుంది. నీ ఫోన్ పలగొట్టేంత అవసరం నాకేం వస్తుంది?
పోనీ అత్త మీద కోసం దుప్ప మీద దించినట్టు నా ఫోన్ తీర్చుకున్నావు, నీకేమైనా న్యాయం అంటావా? అది ఏం న్యాయం నీకు చెప్పు.
ఏ
బండకేసి గట్ల నీ ఫోన్ కొట్టుకుంటే నా ఫోను బండకేసి కొట్టి ఇది చేసి.
అట్లనే అన్న, నా ఫోన్ అనుకొని నేను కొట్టినా నా కోపంలా.
అవునా?
నా ఫోన్ అనుకుని కోపంలో కొట్టిన ఇప్పుడు ఏంది నీ పంచాయతీ?
కోపంలో కొట్టినావు కదా అన్న చెప్పినట్టు న్యాయం చెప్పినట్టు నువ్వు ఇనుకో. నాకు దాన్ని మంచి చేపిస్తావా లేకపోతే అదే ఫోన్ కొనుక్కుంటావా?
అన్న ఇక సరేనా నీకు వద్దంటున్నావు,
నాకు అద్దు. నాకు చూడు ఫోన్ చూడు, ఇది ఎట్లుందో, ఇది తుక్కు తుక్కు చేసి ఇది చూడు, ఇది చూడు, ఇది ఎంతవరకు న్యాయం చెప్పు.
తుక్కు తుక్కనా ఇగో తుక్కు తుక్కు
చెప్పు, తుక్కు తుక్కు బండ తీసి కొట్టినాక అది నేను ఏం చేయాలి దాన్ని చెప్పు.
తుక్కు తుక్క బిక్కు బుక్క. కానీ అన్న ఈ ఫోన్ కొట్టినా నా ఫోన్ అనుకునే పగలగొట్టినా అన్న ఇప్పుడు ఏంది నీ ఫోన్ రిపేర్ చేపించి ఇస్తా, దాని ఖర్చు ఎంతైతే నేను భరించుకుంటా. నేను మాత్రం నువ్వు అన్న డబ్బులు మాత్రం నేను ఇయ్య, నా తన లేవు.
నాకు అద్దు, నాకు ఆ ఫోన్ అద్దు కాదు, నాకు అద్దు, ఆ ఫోన్ అద్దు నాకు.
నేను రిపేర్ చేసే పైసలు మాత్రం
దీన్ని తుక్కు తుక్కు చేసిన ఫోన్ మంచిగా చేసినాక ఇస్తే అది ఎట్లుంటుంది? అది చెప్పు, ఎట్లుంటుంది అది?
అది నాకు అవసరం లేదు, నాతో లేవు అన్న.
అదేమో న్యాయమేనా? అది న్యాయమేనా?
నాతో డబ్బులు ఉంటేనే వడ్డీ కట్టుకుంటా, నాకు అవన్నీ చెప్పకు, నాకు అవన్నీ చెప్పకు అన్న.
కదా, అది న్యాయమేనా అంటున్నా, అది న్యాయమేనా? నీకు న్యాయం అనిపిస్తే నువ్వు చెప్పు కదా, నీకు న్యాయం అనిపిస్తే నువ్వు చెప్పు అంతే. అన్న చెప్పినట్టు నువ్వు అంతే, అన్న చెప్పినట్టు నువ్వు.
ఓకే, ఆ అన్న ఎట్లా చెప్తా అట్లా, ఆ అన్న ఏది చెప్తారో ఇంకా.
ఇప్పుడు అది ఎంత ఖర్చు? అసలు right, okay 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 done.
అయితే మీ పంచాయతీ బాగా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నది వాస్తవంగా చెప్పినట్టయితే. అయితే నువ్వు 7 నెలల పింఛన్ పైసలు జమ చేసుకొని పైసకు పైసా పోగు చేసి తీసుకున్నావు ఫోను 14,000 పెట్టి. అదెంత రెండో రోజులు అవుతుందని చెప్తున్నావు. సరే, మరి రెండో రోజులు అవుతుంది తను అడిగిండు. అడిగినప్పుడు తను ఏ పొజిషన్లో ఉన్నాడో నీకైతే తెలియదు. అయ్యో కాలు మాట్లాడుకుందామని ఇచ్చినావు. కానీ వాస్తవంగా అసలు ఆ రీతిగా ఫోన్లు ఇచ్చుడు తప్పు ఈ రోజుల్లో అలా వాటి. ఎందుకంటే కొంతమంది ఏదన్నా స్మగ్లింగ్ కొరకు ఫోన్ చేస్తారు, ఏదన్నా దొంగతనాల కొరకు ఫోన్ చేస్తారు, ఇంకా ఏదన్నా లవ్కు సంబంధించిన విషయాలలో కూడా ఫోన్ చేస్తారు. ఒక కాల్ మాట్లాడుకుంటానని, ఎందుకంటే వాళ్ళ కాల్ మాట్లాడితే అక్కడ వాళ్ళకు తెలుస్తుందని, అక్కడ ఇంటోళ్ళకు తెలుస్తుందని ఆమె కొరకు కూడా కొంతమంది ఫోన్ మాట్లాడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇటువంటి సిచ్యువేషన్లల్లా ఈ రోజులల్లా అసలు ఫోన్ ఇవ్వడం అనేది మహా డేంజర్. ఒకవేళ నువ్వు ఫోన్ చేసుకునేటువంటి వ్యక్తికి ఏదైనా ప్రాబ్లం అయిందనుకో, వేరే వాళ్ళ సెల్ నెంబర్ నుంచి కాల్ వచ్చిందని చెప్పి పోలీసులు ఆరా తీరుస్తారు. ఈ దొంగతనం కావచ్చు, స్మగ్లింగ్ కావచ్చు, నీ నెంబరే దాంట్లో పడుతుంది కదా వేరే వాళ్ళ ఫోన్లో. కాబట్టి అటువంటి ప్రాబ్లం ఉంటుంది. ఎవరికి ఫోన్ కూడా ఇయ్యద్దు. ఎందుకంటే అవసరమైతే రీఛార్జ్ చేపి అవసరమైతే కానీ ఫోన్ మాత్రం ఖచ్చితంగా ఇయ్యద్దు. ఇస్తే ఇదే పరిస్థితి అవుతుంది. ఇప్పుడు ఆయన ఎవరో డబ్బులు బాకీ ఉన్నదని చెప్పి కోపంకి వచ్చి బీపీ పెంచుకున్నాడు, డబ్బులు ఇయ్యలేడని. ఈయన ఏం చేసిండంటే నాకు నా ఫోన్ అనుకుని కొట్టినా అని చెప్పి ఆయన అంటున్నాడు. వాస్తవంగా అలాంటి పరిస్థితి వచ్చింది. చూడు దీని పరిస్థితి ఎట్లా అయిపోయిందో. దీన్ని చేయొచ్చు, రిపేర్ చేసి ఇస్తా, ఒక 2 గంటలు టైం ఇవ్వండి, 2 గంటలలో నేను చేసి ఇస్తా. కానీ ఇప్పుడు ఆయన దగ్గర ఏమున్నది, నా దగ్గర పైసలు లేవు, నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోపో అని ఈయన అన్నాడు.
నీళ్ళల్లో వెళ్ళి పెట్టుకొని నాకినట్టున్నది. ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు, రాని కాడికి రాని అన్నట్టుగా నువ్వు ఇక దీన్ని వేసిస్తా తీసుకో, కొన్ని రోజులు నడిపించుకో, మళ్ళీ ఏమో నెల పింఛని జమ చేసుకో, మళ్ళీ తీసుకో, ఇక ఆ రీతి కోరిక తీర్చుకో అని వాస్తవంగా ఇప్పుడు ఇక ఈయన అయితే కొనిచ్చే పరిస్థితిలో లేడు. మరి ఇక కాదంటే నువ్వు పోలీస్ స్టేషన్ పోతాంటే కూడా పోలీస్ స్టేషన్ పోయి నువ్వు ఫిర్యాదు చేసుకోవచ్చు. ఇక ఇక్కడ మీ ఇద్దరి బయసు విన్న తర్వాత అయితే నాకైతే ఇదే ఆలోచన వచ్చింది, ఇది మంచి చేసి ఇవ్వడమే కరెక్టు. కావాలనైతే కొట్టలేడు, ఆ బీపీ రేస్ చేసుకొని కొట్టిండు. కాబట్టి ఎవరు ఏ డిప్రెషన్లో ఉంటాడో కాబట్టి అసలు ఫోన్ ఇవ్వద్దు, ఇచ్చిన తర్వాత ఈ రీతిగా బాధపడద్దు. Okay, ready.
ఏం చేద్దామన్నా ఇక మరి అది మంచిగా వేసి పెట్టు. మరి మంచిగా వేసి పెట్టి ఇక మరి అది రాని కాడికి రా ఇక ఏం చేస్తాం మరి ఇక? పిక్చర్ చేతుకు రౌతు ఇచ్చినట్టు అయిపోయింది ఫోనును. ఇక బండకేసి కొట్టి ఇక దాన్ని నడిచిన రోజులు నడిపించుకొని అంతగా మళ్ళా పెన్షన్ జమ చేసుకొని మళ్ళా ఇది చేసుకుంటా. ఇక మరి నడుమ మనిషి చెప్పినట్టు వినకపోతే కూడా నేను కూడా ఆయన కంటే నేను కూడా పిచ్చోని అయిపోతా కదా, నేను కూడా పిచ్చోని. వినకపోతే పద్ధతి కాదు కదా. ఒక న్యాయం చెప్పని దగ్గరికి వచ్చినావు, నువ్వు చెప్పినావు, దాన్ని మంచిగా చేసి నువ్వు ఉంచుకోవాలి. కానీ ఆయనతో కాదు అన్నప్పుడు ఇక నీ మాట వినవలసింది నేను.
అన్న, ఈ ఫోన్కి ఎన్ని పైసలు అవుతావు? దీని పైసలు రిపేర్ పైసలు నేను ఇస్తా. నాకు ఇప్పుడు 2 గంటలలో ఫోన్ కావాలి. నాకు నువ్వు ఫోన్ ఇస్తున్నా ఆయన చెల్ల పెడతా అప్ప చెప్తా ఆయన ఫోన్ ఆయనకు.
గింత దుఃఖ అయిపోయింది గింత. అబ్బా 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 అబ్బా, నేను జమ చేసుకుని పెట్టుకున్న పైసలు కొనుక్కొని చేస్తే గింత అన్యాయం అయిపోయా. ఏం చేయాలా?
అబ్బాబా అన్న లబ లబ అన్న నీ ఫోన్ నీ చేపి
ఏం చేయాలా? అన్యాయం అన్యాయం అన్యాయం, ఎంత అన్యాయం చెప్పు, ఎంత అన్యాయం. గిట్లు ఉంటుందా?
చెప్పాను.
గింత అన్యాయం ఉంటుందా? గింత గింత ఉంటుందా?
అని అబ్బాబాలే లిబ లిబలే చేపించి ఇస్తా, దాని ఖర్చు నేను భరించుకుంటా.
ఎంత గింత అన్యాయం ఉంటాయా? నేను ఇలా కష్టపడి నేను కోడుకు కొమ్ముకు అన్నది సాయకు కాపాడుకొని 7 నెలల పింఛని దాన్ని మంచిగా ఇది చేసుకొని అంత 14,000 పెట్టి తీసుకుంటే.
2 గంటలల్లా నీకు ఇది ఫోన్ ఒకే వేసిస్తా, హెడ్సెట్ వేసిస్తా, తుక్కు తుక్కు అయిపోయిందిగా నేను చేసిస్తా. ఇక మళ్ళీ తాప మాత్రం ఒకవేళ నువ్వు కూడా కోపం అనుకోవాలా, ఎందుకంటే నీ ఫోన్ అని కొట్టినావు కదా, నువ్వు కూడా కోపం అనుకోవాలా, నువ్వు కూడా ఇది మళ్ళీ తాప అయితే ఇయ్యకు ఎవరు.
ఏదో నా కర్మ, నా ఏం చేద్దామన్నా, దయచేసి ఇక చెయ్యి ఇక నువ్వన్నా మంచి ఈ మంచం.
ఓకే.